ఫ్రెండ్స్, ఇవాళ మడేలేశ్వర విగ్రహ ప్రతిష్టలో మొదటి రోజు. ఏంటి ఇవాళ? పచ్చన మంత్రి. సో, ఇగో అందరూ రెడీగా ఉన్నారు కచ్చరాలతోటి.
పాలపొర్క. గణపతి బప్పా మోరియా.
పాలపొరకలో భాగంగా ఈ కానుగ చెట్లను అయితే కొట్టడం జరుగుతుంది. ఈ కానుగ చెట్లని కొట్టి కచ్చరంలో వేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే తీసుకుపోవడం జరుగుతుంది ఇప్పుడు. సో మన మనుబాబు అయితే చాలా కష్టపడుతుండు. రైట్. ఇట్లా అంటే మరి పెట్టాలి కదా బ్రో. యువత చాలా చురుగ్గా పాల్గొంటుంది, చాలా కష్టపడుతున్నారు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి. సో అక్షయ్, నువ్వేమైనా చెప్పదలుచుకున్నావా? అంతేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదా, అయితే మన శ్రీ మడేలేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టలో ఈరోజు మొదటి రోజు పాలపొర్క అనేది అయితే పూర్తయింది. సో మనకు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అనేది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో రేపటి రాక వెయిట్ చేయండి. సో అన్సేఫ్ keep watching Mahi adventures. Bye.